నాయకులు కూడా, కోటనందూరు నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ మీరు మన కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులు ఇవాళ మీరు ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికీ అర్థం చేసేలాగా చూపించి చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు మీరు చేసే కార్యక్రమం వల్ల ఇవాళ మీ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆనందించి ఆనందించి ఇవాళ మనకు టీడీపీ ప్రభుత్వంలో, టీడీపీ పార్టీలో చేరడం జరుగుతుంది. చాలా సంతోషం. మీరందరూ కూడా నమ్మకంగా టీడీపీ పార్టీలో ఉండి మన ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల్లో తీసుకెళ్ళ తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
మరి ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి, ఎంతో నియోజకవర్గం అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మరి యనమల దివి గారు ఎమ్మెల్యే గారు ఈ రోజున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే యనమల రామకృష్ణుడి గారి ఆశీస్సులతో కూడా ఈ నియోజకవర్గం బాగుండాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, యనమల రామకృష్ణుడి గారి మీద ఉన్న అభిమానంతో మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి వీడ్కోలు పలికి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు తుని యనమల దివ్య గారి తరఫున, యనమల రామకృష్ణుడి గారి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు కూడా.
గారు సమక్షంలో, అలాగే మన ప్రియతమ నాయకురాలు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు సమక్షంలో మన కూటమి ప్రభుత్వం ఎన్నో ఆకర్షణీయమైన మంచి పథకాలు పేద బడుగు బలహీన వర్గాలు పైకి రావాలని చెప్పి ఎంతో ఆలోచించి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి నిర్ణయం తీసుకొని సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల ముందు ఎప్పుడైతే మనకు ప్రకటించారో, అలాగే ఎన్నికల్లో మనల్ని మనల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఇప్పుడు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ అమలు చేసే తీరును బట్టి పార్టీ కానీ వ్యక్తి కానీ ఏ విధమైన ప్రభావం లేకుండా ప్రతి ఒక్క అర్హుడికి కూడా సూపర్ సిక్స్ పథకాలు అందాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అందేలా చేస్తుంది. కాబట్టి ఈ ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంతో అభిమానంతో గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడవని కార్యకర్తవని ప్రతి ఒక్కరు కూడా మన కూటమి ప్రభుత్వం మీద ఆకర్షితులై యనమల దివ్య గారు నాయకత్వం ఎంతో బలపడాలని చెప్పి ఇప్పుడు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కానీ, రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ లోకల్ బాడీస్ అన్ని కూడా ఏకగ్రీవంగా మన కూటమి ప్రభుత్వమే గెలవాలని చెప్పి ప్రత్యేక కారణంతో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు చెప్తూ వారందరికీ కూడా welcome చెప్తున్నాను. వారందరికీ కూడా సంతోషకరంగా ఎంతో మా కుటుంబంతో కలుపుకొని వారందరినీ కూడా మంచిగా ప్రభుత్వ పథకాలన్నీ అందేలాగా మేము కృషి చేస్తాం.